బసినేపల్లి గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికినందుకు. మరి ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు మంచి పథకాలు పెట్టినాడు. ఈ 4 రోజులు మనం కష్టపడి ఇంటింటికి వెళ్ళి మన పథకాల గురించి చెప్పాలి. ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి తల్లికి వందనం కింద ఇద్దరుని పిల్లలు, ముగ్గురుని, ఒక పాపకి, పిల్లలకి, చదువుకునే విద్యార్థులకి సంవత్సరానికి 15,000 ఒక పాప ఉంటే, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు జగన్ అమ్మఒడి అని చెప్పి మోసం చేసేసినాడు. అలాగే బస్సులో మహిళలకి ఉచిత ప్రయాణం. ఈ విధంగా అన్ని పథకాలు ఉన్నాయి. ప్రతి రైతుకి పెట్టుబడి నిధి కింద 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఇంటింటికి తిరిగి ఈ పథకాలు చెప్పి మనం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారి సైకిల్ గుర్తు పైన ఉంటుంది, గుమ్మనూరు జయరామన్న గారి సైకిల్ గుర్తు పైన ఉంటుంది. రెండు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.